40 లక్షల మంది మనసు గెలుచుకుంటుంది అనుకోలేదు ఈ వీడియో. అనుకోకుండా చేసిన ఈ వీడియోని ఇంతమంది ఇష్టపడతారని ఊహించలేదు. అందుకని మీకోసం ఫుల్ వీడియో అప్లోడ్ చేస్తున్నా, చూడండి.
Pushpa, Kuwait Pushpa.
2 సంవత్సరాల తర్వాత ఇండియాకైతే బయలుదేరుతున్నా. మా అన్న పెళ్లి ఉందని ఎవ్వరికి చెప్పకుండా వెళ్తున్నా ఇండియాకి. ఇక ఇండియాకి వెళ్తున్నానని 2 రోజుల ముందే షాపింగ్ మొత్తం రెడీ చేసేసుకుని బయలుదేరిపోయినా. ఆ రోజు మా మామ నన్ను ఎయిర్పోర్ట్ లో డ్రాప్ చేసి వెళ్ళిపోయాడు పాపం. ఇందులో ట్విస్ట్ ఏంటంటే నాకంటే ఒక రోజు ముందు మా అమ్మ నాన్న ఇంటికి వెళ్ళారు. నేను ఇంటికి వెళ్తున్నాను వాళ్ళకు కూడా తెలియదు పాపం, ఎవ్వరికి చెప్పలేదు. కొత్తగా రెక్కలు వచ్చిన పక్షి పిల్లలాగా ఇండియాకి ఎగిరి వచ్చేసిన అసలు. ఇక చెన్నై ఎయిర్పోర్ట్ లో దిగేసి మా రాయచోటికి అయితే బయలుదేరిపోయినా. ఇక రాయచోటికి చేరుకున్నాక నా ఫ్రెండ్స్ అయితే నా దగ్గరకు వచ్చారు. ఇక వాళ్ళతో కలిసి కొన్ని షాపింగ్ అయితే చేశాం.
కువైట్ నుంచి వచ్చిన తెలియాలి కదా, అందుకే ఫేషియల్ కూడా వేసిండా.
ఇక రూమ్ లో ఒకసారి ఈ బొమ్మ నాకు ఎలా ఉంటుందని వేసుకుని ట్రైల్ వేసా. ఇంకా అన్న పెళ్లి రిసెప్షన్ స్టార్ట్ అయిపోయింది. ఇక నేను నా ఫ్రెండ్స్ మా ఊరికి కాస్త దూరంగా వచ్చి ఉన్నాము. ఇంకా లేట్ చేయలేకున్నా అసలు, ఇంకా గెటప్ అయితే వేసుకున్నా.
2 సంవత్సరాల తర్వాత అందరినీ చూడాలనే ఆతృత నాకు ఒకవైపు,
చెప్పకుండానే ఇండియాకి వచ్చా తంతారేమో అనే భయం ఒకవైపు. మొత్తానికి పెళ్లి దగ్గరికి అయితే వచ్చేసినాం. ఆ గెటప్ వేసుకుని నడుస్తుంటే నాకు అసలు ఎలానో ఉంది. ఏంద్రా ఈ బొమ్మ అని జనాలందరూ కొత్తగా చూస్తున్నారు నా వైపు. మా ఊర్లో ఉన్న వాళ్ళు ఎవరు ఇలాంటి బొమ్మని ఎప్పుడు చూడలేదు, అందరికి కొత్తగా అనిపిస్తుంది. నాకు ఆ గెటప్ లో కళ్ళు సరిగా కనిపించడం లేదు.
ఉంది.
ఎదురుగా ఉన్న వాళ్ళని తొక్కుంటా దొబ్బుకుంటా వెళ్ళిపోయినా లోపలికి. ఇక్కడ మా అత్త ఒక ఆమె ఏంద్రా ఇదే అన్నట్టు చూసింది. 2 సంవత్సరాల తర్వాత ఒకేసారి అందరిని చూస్తుంటే లోపల నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఆ పచ్చ చీరలో ఉన్నది మా అమ్మమ్మ, ఎవరో తెలుసుకోవాలని లేపేస్తా ఉన్నింది. ప్లాన్ మొత్తం నాశనం అయిపోయేలా ఉన్నింది. మా ఊరోళ్ళు కొత్తగా ఏంట్రా ఇది అనుకుని అందరికి చూడాలని ఆత్రం పెరిగిపోయింది. ఆ గుండెమ్మ కూడా పైకి లేపేస్తా ఉన్నింది. దేవుడా, మొత్తానికి ఎలాగోలా స్టేజ్ మీదకి అయితే వెళ్ళిపోయినా. స్టేజ్ కి ఎదురుగా మా అమ్మే కూర్చొనింది. ఆ పిచ్చి దానికి ఏం తెలుసు లోపల ఉండేది నేనని. ఒకవైపు ఏమో నా ఫ్యామిలీని చూస్తుంటే గట్టిగా హగ్ చేసుకోవాలనిపిస్తుంది, కానీ ఓర్చుకున్నా. ఇక అందరినీ ఎంటర్టైన్ చేయడానికి ఒక డాన్స్ అయితే వేయాలనుకున్నా. మా అన్నకి సిగ్గు ఎక్కువ, రారా డాన్స్ వేద్దామంటే నన్ను వదిలేరా బాబు అంటున్నాడు. అసలు ఒక్క పర్సన్కి కూడా తెలియదు నేనని అక్కడ. మా అమ్మనైతే కావాలనే భయపెట్టించా. ఇంకా నాకు కూడా ఓపిక లేదు, ఓపెన్ చేసేయాలని ట్రై చేశా. మా అన్నకు కూడా ఓపిక లేదు, వాడు ఓపెన్ చేస్తున్నాడు. ఇంతలోనే మా పెద్ద చెల్లి గుర్తు పెట్టేసింది. మా అమ్మ అయితే షాక్ అయిపోయింది, నిన్న కువైట్లో ఉన్నవాడు ఈ రోజు ఎక్కడున్నాడు ఏంటి అని. మా తమ్ముడైతే నన్ను ఎత్తుకునేసినాడు. అందరూ పిచ్చ హ్యాపీ అంటే పిచ్చ హ్యాపీ, మామూలుగా కాదు. అందరూ ఏడ్ చేశారు. మీ లైఫ్ లో కూడా ఇలాంటివి జరగాలి అనుకుంటున్నా. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా. మరి లేట్ ఎందుకు, సబ్స్క్రైబ్.